Hello, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? హై ప్రోటీన్ కలిగిన ఓ హెల్దీ డిష్ చేయబోతున్నానండి. పచ్చి వేరుశెనగ పప్పులతో ఓ మంచి కర్రీ చేయబోతున్నానండి. ఏ సీజన్లో అయినా మార్కెట్లో దొరుకుతాయండి. మనం తెచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోగలిగితే మనకి టూ డేస్కి ఒకసారి పిల్లలకి ఈ విధంగా కర్రీ రూపంలో చేసి పెట్టినా సరే, లేదా పల్లీలే ఇవ్వగలిగినా సరే హెల్త్కి అయితే చాలా మంచిదండి. లంచ్ బాక్సెస్ కూడా చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి కర్రీ అనేది. మనం ఎండు వేరుశెనగకాయలు తిన్నామంటే చాలామందికి అరగదండి. ఈ విధంగా మనం పచ్చిపప్పులు తీసుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. పాలు కారే దశలో ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. అవి కాస్త వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయ మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఎండు పల్లీల కన్నా పచ్చి పల్లీలు హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఈ విధంగా ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఓరెమ్మ కరివేపాకు, ఐదారు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని మరి కాస్త వేపుకోవాలండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. ఇప్పుడు రెండు మూడు టమోటాలు, పెద్ద సైజు టమోటాలు తరిగి వేసుకోవాలండి. ఇది కాస్త మగ్గించుకోవాలి. టమోటా అనేది చక్కగా కుక్ అయిపోవాలండి. టమోటా తొందరగా మగ్గాలంటే గరిటతో కాస్త చిదుముకుంటే తొందరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని మరి కాస్త కలుపుకోవాలండి. టమోటా ఈ విధంగా చక్కగా మగ్గిన తరువాత ఇప్పుడు పచ్చి పల్లీలు యాడ్ చేసుకోవాలండి. పచ్చి పల్లీలు యాడ్ చేసుకొని మరి కాస్త కలుపుకోవాలండి. మనకి పచ్చి వేరుశెనగకాయలు దొరికినప్పుడు అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. మనం పప్పులు తీసేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉండవండి. ఇప్పుడు కాస్త కస్తూరి మేతి యాడ్ చేసుకొని మరి కాస్త కలుపుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని దీన్ని దగ్గర పడే వరకు కూర మగ్గించుకోవాలండి. మనం డైరెక్ట్గా అయినా పచ్చి వేరుశెనగ పప్పులు అలాగే తీసుకోవచ్చండి. ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా కర్రీ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా High proteins కలిగిన పచ్చి వేరుశెనగకాయల కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో చాలా సూపర్గా ఉంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.